బంగారం కొండెక్కి కూర్చుంది. అధిక ధరల కారణంగా పసిడి వైపు జనాలు చూడటమే మానేశారు. జనవరి మార్చి మధ్య కాలంలో డిమాండ్ పదిహేను శాతం పడిపోయినట్టు తాజా గణాంకాలు చెబుతున్నాయి. నూట పద్దెనిమిది పాయింట్ ఒక టన్నులకు బంగారం నిల్వలు పడిపోయాయని బుధవారం ప్రపంచ స్వర్ణ మండలి డబ్ల్యూసీజీ వెల్లడించింది. ధరలు ఎక్కువగా ఉండటంతో విలువ పరంగా చూసుకుంటే ఇరవై రెండు శాతం పెరిగిందట. తొంభై నాలుగు వేల ముప్పై కోట్లకు చేరినప్పటికీ డిమాండ్ మాత్రం తగ్గింది. రెండు వేల ఇరవై ఐదులో భారత గోల్డ్ డిమాండ్ ఏడు వందల టన్నుల నుంచి ఎనిమిది వందల టన్నుల మధ్యలో ఉంటుందని డబ్ల్యూజీసీ అంచనా వేసింది. ఈ ఏడాది ప్రారంభం నుంచి బంగారం ధర ఇరవై ఐదు శాతం పెరిగింది. ప్రస్తుతం కాస్త దిగొచ్చింది. కానీ అది పెద్ద చెప్పుకోదగ్గ పరిణామం అయితే కాదు. ఒక దశలో పది గ్రాముల మేలిమి పసిడి ధర లక్ష కూడా దాటేసింది. ఈ పరిణామాలు కొనుగోలుదారులపై తీవ్ర ప్రభావం చూపాయి. అయితే అక్షయ తృతీయ, పెళ్లిళ్ల సీజన్ కొనుగోళ్ల సెంటిమెంట్ మద్దతిస్తూనే ఉందని డబ్ల్యూజీసీ ఇండియా సీఈఓ సచిన్ జైన్ తెలిపారు. రికార్డుల ధరల కారణంగా వినియోగదారులు చిన్నపాటి తేలికైన ఆభరణాల వైపు మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తోంది. కొందరేమో ధర తగ్గుతుందని వేచి చూస్తున్నారట. వివాహాల కారణంగా డిమాండ్ అయితే ప్రస్తుతానికి కొనసాగుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో అనిశ్చితి కారణంగా బంగారాన్ని సురక్షిత పెట్టుబడిగా భావిస్తారు. దాంతో బంగారు కడ్డీలు, నాణేలకు డిమాండ్ అయితే బాగానే కనిపిస్తుంది. అదే సమయంలో ఆభరణాల డిమాండ్ అయితే మొదటి త్రైమాసికంలో ఇరవై ఐదు శాతం తగ్గినట్టు తాజా గణాంకాలు చెబుతున్నాయి. ఇక వాటి నిల్వలు డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు టన్నులకు చేరాయట. గత సంవత్సరం ఇదే సమయంలో తొంభై ఐదు పాయింట్ ఐదు టన్నులుగా ఉందట. అక్షయ తృతీయ రోజున దేశీయ ఆభరణాల విపణిలో పదహారు వేల కోట్ల వ్యాపారం జరిగే అవకాశం ఉందని కైట్ అంచనా వేసింది. పసిడి, వెండి ధరలు బాగా పెరిగినందున తక్కువ పరిమాణంలో అయినా కొనుగోళ్లకు ప్రజలు ముందుకొస్తారనే ఆశాభావం వ్యక్తం చేసింది. గతేడాది అక్షయ తృతీయ రోజున పది గ్రాముల మేలిమి బంగారం ధర డెబ్బై మూడు వేల ఐదు వందలు ఉంటే ప్రస్తుతం లక్ష సమీపంలో ఉంది. వెండి కిలో ధర కూడా ఎనభై ఆరు వేల నుంచి ప్రస్తుతం తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల వరకు పలుకుతోంది. సో దీంతో కొంత కొనుగోలుదారులు మొగ్గు చూపే అవకాశాలైతే కనిపించట్లేదు.